నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కొండపైకి వెళ్లడానికి ఉన్న మెట్ల దారికి అభివృద్ధి పనులు పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. పురాతన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఎమ్మెల్యే జీవి మక్కెనలు ప్రత్యేక పూజలు. నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని వెల్లడి. విశాలాంధ్ర రాష్ట్ర స్థాయి ఉత్తమ జర్నలిస్టుగా యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్ ఎంపిక, ఘన సన్మానం. వచ్చే నెల పదిహేడవ తారీఖు జరగబోయే తొలి ఏకాదశి పండగ సందర్భంగా వినుకొండ పట్టణంలోని కొండపై వెంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు కొండపైకి వెళ్లడానికి ఉన్న మెట్ల దారిని అభివృద్ధి నిమిత్తం శాసనసభ్యుడు జీవి ఆంజనేయులు కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండ ప్రజలు తనను ఎంతో అభిమానంతో మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నుకున్నందుకు వారికి తాను ఎంతో రుణపడి ఉన్నానని, ఇప్పుడు ఉన్న మెట్లను పరిశీలించి రాబోయే తొలి ఏకాదశికి కనీసం చిన్న కొండ వరకైనా భక్తులను పంపించడానికి మెట్లను సరిచేస్తామని, తరువాత కొండపైకి ఘాట్ రోడ్డు పూర్తి చేయడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలో ఇంతకు ముందు ఉన్న వారికి మరికొంతమందిని కలిపి అభివృద్ధి పదంలో వెళ్లడానికి తన వంతు కృషి చేస్తానని, వచ్చే సంవత్సరానికి మెట్ల ద్వారా కూడా కొండపైకి వెళ్లి రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులకు అవకాశం కల్పించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానని, తనకు సేవ చేయటానికి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని, మెట్ల దారి అభివృద్ధి కోసం కమిటీ ద్వారా విరాళాలు సేకరించి అభివృద్ధి చేస్తానని, తాము కూడా విరాళాలు ఇచ్చి మెట్ల పూజ చేసుకోవటానికి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని అన్నారు. అనంతరం మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు మాట్లాడారు.
వినుకొండ ప్రజానీకానికి, పల్నాడు జిల్లా ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పల్నాడు జిల్లాలో ఏడుకి ఏడు సీట్లు మరియు ఎంపీ సీటు అన్ని కూడా భారీ మెజార్టీతో గెలిపించినటువంటి పల్నాడు జిల్లా ప్రజలందరికీ నేను ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అలాగే వినుకొండ ప్రజానీకానికి నేను ఎంతో రుణపడున్నా. నన్ను మూడోసారి శాసనసభ్యునిగా ప్రజలందరూ ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు వారందరికీ కూడా నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి నన్ను గెలిపించిన విషయాన్ని నేను ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేను. అలాగే వినుకొండ ప్రజలు రుణం తీర్చుకోవాలని ఆకాంక్షతో, ఆశయంతో ఒక్కొక్క అడుగు ముందుకెళ్తున్నాను. నిన్న అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశాను. ఈ రోజు మొదటి రోజు ఇక్కడ మొక్కుబడి చెల్లించి ఈ మెట్లు దారి ఎలా ఉంది అనేది పరిశీలన చేయడం కోసం ఇక్కడికి వచ్చాం. అలాగే లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పూజలు, అలాగే ఇక్కడ వరసిద్ధి వినాయకుడి దగ్గర పూజలు చేసిన తర్వాత ఈ రోజు ఎమ్మెల్యేగా నా మొదటి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తున్నా. ఈ కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి ఈ మెట్లు దారి మరి చాలా కాలంగా మెట్లు పూజ చేయటం భక్తులకి, అలాగే రామలింగేశ్వర స్వామి దర్శనానికి ఇదంతో ప్రాతినిధ్యం సంతరించుకుంది. ఈ రోజు మరి వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కంప్లీట్ గా బ్లాక్ చేసి ఇటు నుండి వెళ్లేదానికి మార్గం లేకుండా చేశారు. అంటే బ్లాస్టింగ్ల కార్యక్రమం పూర్తయిన తర్వాత అయినా సరే దీన్ని బాగు చేసి ఈ దాన్ని కూడా మెట్టు దారిని కూడా ఓపెన్ చేసి ఉంటే బాగుండేది. అది ఈ రోజు భక్తులందరి కోరిక మేరకు దీని మీద ఒక కమిటీకి బాధ్యత చెప్తాం. ఈ మెట్లు దారి మరమ్మతులు చేయడానికి, అభివృద్ధి చేయడానికి దానికి ఒక ప్రత్యేక కమిటీ, గతంలో రామలింగేశ్వర స్వామి గుడి కమిటీ ఉంది. ఆ కమిటీని బలోపేతం చేసి అవసరమైతే భక్తుల విరాళాలతో మేమందరం కూడా విరాళాలు ఇచ్చి మరి వినుకొండ పట్టణంలో అలాగే భక్తులందరి సహకారంతో ఈ యొక్క మెట్లు పూర్తి చేయడం చేసే బాధ్యత మెట్లు కమిటీకి అప్పచెప్తాము. ఇది తొందరలోనే పూర్తవుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఘాట్ రోడ్డు పరిశీలనకు కూడా ఈరోజు వెళ్తున్నాము. అక్కడ అంటే ఘాట్ రోడ్డు తార్ రోడ్డు వేయటం ఐదు సంవత్సరాల నుండి పూర్తి కాలేదు. ఇంకా లెవెలింగ్లు కూడా ఇంజనీర్లు చెప్పినట్టు అంటే లెవెలింగ్ అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. సో ఇంకా ఘాట్ రోడ్డు పూర్తి చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఘాట్ రోడ్డు పూర్తి చేయాలి, తర్వాత తార్ రోడ్డు వేయాలి, ఘాట్ రోడ్డు మీదకి పైన టెంపుల్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కమిటీ వాళ్ళు దేవాలయ నిర్మాణం బాధ్యతలు కూడా కమిటీ ద్వారా మరి భక్తుల సహకారంతో దేవాలయ రామలింగేశ్వర స్వామి గుడి నిర్మాణం పూర్తి చేస్తాం. రహ మెట్టుదారి యొక్క నిర్మాణం కూడా పూర్తి చేస్తాం. దానికి కావాల్సినటువంటి పూర్తి చేయూత సహకారం నేను అందిస్తాను. శాసనసభ్యునిగా నా వంతు సహకారం అందిస్తాను. కమిటీకి, పెద్దలకి అందరికీ నా సహకారం ఇచ్చి ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఘాట్ రోడ్డుకి ఇంకా అవసరమైనటువంటి నిధులు, తార్ రోడ్డు వేయడానికి నిధులు సరిపోవని చెప్పేసి ఇంజనీర్లు చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ ఎస్టిమేషన్ లేపించి ఘాట్ రోడ్డు తార్ రోడ్డు వేయాలనేది సంకల్పం. ఈ రోజు గతంలో చేసిన వర్క్ ఎంతవరకు ఉంది, నెక్స్ట్ చేయాల్సిన వర్క్ ఏంటి, దాన్ని ఒక ప్రణాళిక చేసుకోవడం కోసం ఈరోజు ఇంజనీర్లతో రావడం జరిగింది. ఇవన్నీ కూడా పరిశీలిస్తాం. ఘాట్ రోడ్డు కూడా ఈ రోజే వెళ్ళి పరిశీలిస్తాం. ఈ విధంగా శాసనసభ్యునిగా నేను రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో గెలిచిన నేను ఈరోజు రామలింగేశ్వర స్వామి ఘాట్ రోడ్డు పూర్తి చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. మిత్రులందరితో కలిసి ఈరోజు ఇటు మెట్ల దారి విజిట్ చేస్తున్నాం, నెక్స్ట్ ఘాట్ రోడ్డు విజిట్ చేస్తున్నాం. చక్కటి ప్రణాళిక తీసుకొస్తాం. ఇంజనీర్లతో మాట్లాడి దానికి ఎస్టిమేట్స్ వేపించి ఘాట్ రోడ్డు నిర్మాణానికి ఇంకేమేమి అవసరం ఉందో దాన్ని ఎస్టిమేట్ చేపించి తొందరలోనే చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ ఘాట్ రోడ్డు పూర్తి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపడానికి గెలిపించినటువంటి జనసేన, టీడీపీ, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అట్లాగే ప్రజలు నా వెన్నంటి ఉండాలని, గెలిపించగానే మీ బాధ్యత అయిపోలేదు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, మంచినీటి సమస్యలు పరిష్కరించాలి, ఇంకా అనుకున్నటువంటి లక్ష్యాలు అన్ని ప్రతి ఒక్కటొక్కటి అన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని, ప్రజల ఆశీస్సులు కావాలని, సహకారం కావాలని అందరినీ కోరుకుంటూ నన్ను గెలిపించినటువంటి వినుకొండ ప్రజానీకానికి అందరికీ మరొకసారి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు నెలల క్రితం దాకా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. అందరూ కూడా ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు నాకు ఈరోజు ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు అందరూ కూడా నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు, ప్రజల ఆశీస్సులు ఇచ్చారు, ఏడు సీట్లు అసెంబ్లీ సీట్లు గెలిపించారు, ఎంపీ సీట్లు గెలిపించారు. అందుకు పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా గతంలో నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ చేసిన సందర్భంగా పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా నేను పేరు పేరున వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నా. తప్పనిసరిగా దేవుని యొక్క ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దటానికి, అభివృద్ధి పదంలో ముందుంచడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. అందరి సహకారం తీసుకుంటానని మనవి చేస్తున్నాను. నేను చేసినప్పుడు ఉన్నటువంటి కమిటీ మెట్లుదారికి శంకుస్థాపన చేయించినటువంటి కమిటీని భాగస్వామ్యం చేస్తాం. దాంతోపాటు కొత్త సభ్యులకు కూడా అందరం మాట్లాడుకొని కొత్త సభ్యులు ఈ దేవాలయ నిర్మాణం పూర్తయ్యేదాన్ని లక్ష్యంగా పెట్టుకొని, మెట్లుదారి అంతా పూర్తయ్యేదాన్ని లక్ష్యంగా ముఖ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసుకుని కొత్త కమిటీ, పాత కమిటీలో వాళ్ళని కొంతమంది తీసుకొని మళ్ళీ కొత్త కమిటీని పునర్నిర్మిస్తాము, స్పీడ్ గా కార్యక్రమాలు అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి మనం చేస్తున్నా. ఈ తొలేకాదశికి తక్కువ టైం ఉంది కాబట్టి మెట్లు దారి పూర్తయ్యే అవకాశం తక్కువ ఉంది. అంటే కమిటీ వేసిన తర్వాత అంటే ఇది ఎంతవరకు చిన్నకొండ దాకా ఈ తొలేకాదశి దాకా కొంచెం నడవటానికి వీలుగా మెట్లు మరమ్మతులు అవి చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో తర్వాత కమిటీ బాధ్యత తీసుకుని పూర్తి స్థాయిలో తర్వాత కంప్లీట్ చేస్తారని భక్తులకు మనవి చేస్తున్నా. Thank you.
అయ్యా, చాలా సంతోషం. మన కొత్త ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున వారి సతీమణి లీలావతి గారు కలిసి ఈ రోజున పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భక్తులందరి కోరిక, అందులో నేను నా కోరిక కూడా అయ్యా, ఈ మెట్ల దారిని త్వరలోనే పునరుద్ధరించి దేవుణ్ణి చూడాలనేది గత నాలుగు సంవత్సరాల నుంచి మా కోరిక. ఎంతో మంది భక్తులు ఈ మెట్ల దారిన శివుణ్ణి దర్శించుకుంటూ ఉంటాం, చిన్న కొండ మీదకి వెళ్తా ఉంటాం. అయితే దురదృష్టకరం ఏంటంటే గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ మెట్ల దారిని మూయటం జరిగింది. గతంలో కూడా చెప్పడం జరిగింది, నేను కూడా బాధ్యతగా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా మనం ఘాట్ రోడ్ నిర్మించినప్పటికీ ఈ మెట్ల దారి ఉండాలని చెప్తే చెవిటి వారు ముందు శంఖం ఊదినట్లు అది పోయిందయ్యా. గతం కథ భగవంతుడు అన్ని సవ్యంగా చూశాడు. మరలా ముచ్చటగా మూడవసారి ఆంజనేయులు గారిని మంచి మెజార్టీతో గెలిపించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఒకటే మనవి చేస్తున్నా, తప్పనిసరిగా అటు ఘాట్ రోడ్ నిర్మాణానికి కూడా ఆ రోజున ఈ దంపతులే మొట్టమొదటిగా ఇక్కడ స్వాముల వారి నేతృత్వంలో, మరి సైదారావు గారు, రామకోటేశ్వరరావు గారు లాంటి కమిటీ నేతృత్వంలో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. తప్పనిసరిగా మరలా ఆ కమిటీని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఇంకా అర్హులైనటువంటి కొంతమందిని వారి సలహా మేరకు తీసుకొని ఎమ్మెల్యే గారు దాన్ని పూర్తి చేస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
అదేవిధంగా మెట్లకు సంబంధించి కూడా తప్పనిసరిగా రేపు తొలి ఏకాదశి వరకు కూడా వారు చెప్పిన మేరకు ఇక్కడ పండగ జరుగుద్ది. ఈ పండగ అనేది తొలి ఏకాదశి పండగ అనేది ఎమ్మెల్యే గారి అభీష్టం, ప్రజల అభీష్టం, భక్తుల అభీష్టం. ఇది ఊరి పండగ, ఇది వినుకొండ మున్సిపాలిటీ పరిధిలో అందరి పండగని సందర్భంగా మనం చేస్తూ దాన్ని అందరం పండగగా చేసుకోవాలా, అందరూ సంతోషంగా ఉండాలని, ఈ ఆర్యవైశ్య బజారు కానీ ఇదంతా కన్నుల పండుగ ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి ఈ రోజున శ్రీకారం చుట్టినటువంటి ఆంజనేయులు గారి దంపతులకి ఆ భగవంతుడు చాలా చక్కగా ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని ఒక భక్తునిగా కోరుకుంటూ తప్పనిసరిగా మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేసేదానికి మేమందరం కూడా కంకణబద్ధులై ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం.
ఇటీవల శాసనసభకు ఎన్నికైన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు వినుకొండ పట్టణంలోని పురాతన లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో గత నలభై ఒకటి రోజులుగా జరుగుతున్న హోమంలో సతీ సమేతంగా పాల్గొని పూజలు నిర్వహించి పూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్నారు. తన శాసనసభ్యుడిగా విధులు ప్రారంభిస్తున్నానని, హోమంలో పాల్గొనడం తన అదృష్టమని, వినుకొండ పట్టణంలోని మరియు నియోజకవర్గంలోని అభివృద్ధి పనులలో శక్తివంచన లేకుండా కృషి చేసి అభివృద్ధిలో పాల్గొంటానని, తన ఈ ప్రయత్నంలో స్వామివారు సహకరించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వినుకొండ మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మక్కెన మల్లికార్జునరావు, జనసేన మరియు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వినుకొండ ప్రజానీకానికి అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడిలో అభిషేకము అలాగే ప్రత్యేక హోమం చేయడం జరిగింది. నలభై ఒక్క రోజుల పాటు ఇక్కడ విశేషమైనటువంటి పూజలు ఆలయ కమిటీ బాగా నిర్వహించారు. నలభై ఒక్క రోజుల తర్వాత ఈ రోజు అభిషేకం అలాగే హోమాలతోటి ఈ రోజు ఈ విశేష కార్యక్రమం పౌర్ణమి సందర్భంగా నిర్వహించడం జరిగింది. దీనిలో మేమందరం భాగస్వామ్యం అయినందుకు చాలా సంతోషిస్తున్నాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇంకా మన వినుకొండ ప్రాంతం అంతా బాగా అభివృద్ధి చెందాలని, రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ మంచినీటి సమస్యలు పరిష్కారం అయి, అలాగే సకాలంలో వర్షాలు ప్రతి సంవత్సరం బాగా పడుతూ రైతులకి బాగా పంటలు పండాలని, రైతు కూలీలు బాగుండాలని, కార్మికులు అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఈరోజు లోక కళ్యాణం కోసం పూజలు నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యేగా శాసనసభలో నిన్ననే ప్రమాణ స్వీకారం చేశాను. మరి ఈరోజు పనులు ప్రారంభించే ముందు లక్ష్మీనరసింహస్వామి దర్శించుకొని లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తీసుకొని ఈరోజు పనులు ప్రారంభించబోతున్నాను. సో ఆ దేవుని యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఆ శక్తి వంచన లేకుండా మన వినుకొండ ప్రాంతం యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలియజేస్తూ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కమిటీ వారికి, మరి మాల్యాద్రికి, అలాగే సైదారావు గారికి, అట్లాగే ఆ కమిటీ సభ్యులు రామకోటేశ్వరరావు గారికి, జ్ఞానేశ్వరరావు గారి, ఇట్లా ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత నలభై ఒక్క రోజులుగా విశేషమైనటువంటి పూజలు ఇక్కడ నిర్వహించినందుకు వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు గారికి, అట్లాగే వినుకొండ పట్టణ ప్రముఖులకు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చాలా సంతోషం. ఈ రోజున నూతనంగా ముచ్చటగా మూడవసారి శాసనసభ్యులుగా గెలుపొందినటువంటి జీవి ఆంజనేయులు గారి దంపతులు మా సోదరి లీలావతి గారు, ఆంజనేయులు గారి చేతుల మీదుగా ఇక్కడ గత నలభై ఒక్క రోజుల నుంచి మరి పూజాది కార్యక్రమం నిర్వహిస్తూ ఈ రోజున పూర్ణాహుతి కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో సంపూర్తిగా ఆయన గతంలో ఏదైతే తలపెట్టారో ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటూ తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలిచి ప్రజల ఆశీర్వాదం పొందినటువంటి ఆంజనేయులు గారికి, అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఖ్యాతి తెచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ, ఇందులో భాగస్వాములుగా ఎన్నికల్లో ఏ విధంగా అయితే ఉన్నారో జనసేన, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం మిత్రులు, నాతో సహా మేమందరం కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా ఆంజనేయులు గారికి అండదండలుగా ఉంటూ వారు చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేదానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు రైతులకి, వ్యాపారస్తులకి, నియోజకవర్గ ప్రజలందరికీ సంపూర్తిగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆంజనేయులు గారి దంపతులు కూడా సుఖశాంతులు లభించి మరొక మంచి పదవి రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ సందర్భంగా ముగిస్తున్నాను.
వినుకొండ కార్పెంటర్ యూనియన్ ఏర్పాటుకు సన్నాహక సమావేశం సిఐటియు కార్యాలయంలో అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా అధ్యక్షతన నిర్వహించారు. యూనియన్ బాడీ ఎన్నుకోవుటకు ఈ నెల ముప్పైవ తారీఖు నాడు ఏర్పాటు చేయుటకు సభ్యులు నిర్ణయించారు. విశాలాంధ్ర డెబ్బై రెండవ వార్షికోత్సవ కార్యక్రమంలో భాగంగా జూన్ ఇరవై రెండవ తేదీన విజయవాడ విశాలాంధ్ర కార్యాలయ ఆవరణలో విశాలాంధ్ర రాష్ట్ర స్థాయి ఉత్తమ జర్నలిస్టులు ఎంపికైన ఐదుగురిలో పల్నాడు జిల్లా వినుకొండ సీనియర్ జర్నలిస్టు యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్ ని ఘనంగా సన్మానించారు. Telangana Kothagudem M L A Kunamneni Sambasivarao, A P C P I రాష్ట్ర నాయకులు, విశాలాంధ్ర విజ్ఞాని సమితి కమిటీ చేతుల మీదుగా ఈ సత్కారం జరిగింది. వైకాపా పతనం కూటమి ప్రభుత్వం దేవుడి స్క్రిప్టే అని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చేపట్టిన తిరుపతి పాదయాత్రను వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆదివారం జెండా ఊపి ప్రారంభించారు. ఎన్నికల్లో కూటమి విజయం సాధించి చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి, జీవి ఆంజనేయులు మళ్లీ ఎమ్మెల్యే అయితే కాలినడకన తిరుపతి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామని వారంతా మొక్కుకున్నారు. కోరిన కోరికలు నెరవేరడంతో పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. ఆ యాత్ర ప్రారంభం అనంతరం జీవి మాట్లాడారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట ముప్పై రెండు రోజులకు చేరుకుంది. బొల్లాపల్లి మండలం మూచింతలపాలెం గ్రామానికి చెందిన పోగా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట ముప్పై రెండో రోజున అన్నదానం నిర్వహించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.